తెలంగాణలో టాపిక్ డైవర్షన్లో దిట్టా ఎవరంటే ఎనుముల రేవంత్ రెడ్డి. దాంట్లో అసలు ఎవరు ఇవ్వకున్నా ఇచ్చినా కూడా నేనైతే చెప్తున్నా, ఎనుముల రేవంత్ రెడ్డి సర్టిఫికేట్ ఇస్తా, సర్టిఫికేట్ ప్రదానం చేస్తా. టాపిక్ డైవర్షన్ చేయడంలో రేవంత్ రెడ్డిని మించిన వ్యక్తి తెలంగాణలో లేడు. అగో అదే ఆయన పని. ఈయన ఫామ్ హౌస్లలో జిల్లేలు మొలిపిస్తాడట. మరి ఈయన ఏమన్నా అసలు రైతు, మరి ఏమన్నా రైతు అవుతాడో లేకపోతే విత్తనమే అవుతాడో ఇక మనం వేచి చూడాలి. ఇక చూడు ఏమొచ్చింది తెలంగాణకు, ఏమొచ్చిందని వీళ్ళ ఆనంద భోగాలు ఎవడి కోసం, ఏంటి వీళ్ళ స్వార్థ రాజకీయాలు? సార్ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ దయచేసి ఆలోచించాలి. ఇంత నీచమా, ఇంత ఘోరమా అసలు? ఇప్పుడు విగ్రహం ఎవడు అడిగిండు? ఇప్పుడు మీరు ఉద్యమకారులకు సంబంధించినవి చేయలే, విభజన హామీలు లేవు, వరద బాధితులకు సాయం, ఈ విగ్రహ పైసలు ఏవో తీసుకుపోయి అదే రాజీవ్ గాంధీ పేరు మీద ఖమ్మంలో ఇయ్యకపోయిలు, మహబూబాబాద్లో ఇయ్యపేలు, మేమన్నా అద్దామన్నావా, అడ్డుపడ్డామా? ఏంది ఘోరం, ఏంది అరాచకం? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు దయచేసి ఒకసారి మీరు మన మానవత్వంతో ఆలోచించాలి. ఈ విగ్రహాలు ఏంది, కథ ఏంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ విగ్రహాలతో ఏం లాభం? ఇగో తీసేసి తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం, అయిపోయా. వీళ్ళకు మళ్ళీ 90 mm రాడు దించిండు, అయిపోయింది. మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఏం చేసిండు, 90 mm రాడు దించిండు. ఇక ఇదే లొల్లి తెలంగాణలో, ఇంకోటి ఏముండదు. ఇక చూడు, తప్పకుండా చర్యలు ఉంటాయి. అమరజ్యోతి వద్దకు రాణిస్తలేరు, కేసీఆర్ కట్టాడనే అంబేద్కర్ విగ్రహం వద్దకు పోతలేరు. మరి సచివాలయంలో ఎందుకు కూర్చుంటున్నావు? సోనియా మెప్పు కోసమే రాజుకు విగ్రహం, ఢిల్లీ బాసుల ప్రసన్నం కోసమే పాటలు, తెలంగాణతో కేసీఆర్ది పేగుబంధం, ఆయన మంచిని కొనసాగించొద్దనే కుట్ర, రేవంత్ రెడ్డి భ్రమ నుండి బయటికి రావాలి, సీఎంపై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఫైర్. నేడు తెలంగాణ తల్లికి పాలాభిషేకం, రాష్ట్ర ప్రజానికానికి కేటీఆర్ పిలుపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే, ఈ పెట్టుడెందుకు, ఈ విగ్రహాలు పెట్టుడెందుకు ఇక్కడ కనబడేది, ఈ దొబ్బించుకున్నాడు ఎందుకు, తిట్లు తినుడు ఎందుకు, వాళ్ళ చేత మాటలు పడుడు ఎందుకు? ఏం జరుగుతున్నది తెలంగాణలో ఒకసారి మీరు ఆలోచించరు. ఇక్కడ మాటలు అనిపించుకున్నాడు, ఈ విగ్రహాలు పెట్టుడు ఎందుకు, మాటలు అనిపించుకున్నాడు ఎందుకు? అదే విగ్రహం ప్రజలు తీసుకుపోయి ఆ విగ్రహం పైసలు ఏమవుతున్నాయో ఖమ్మం జిల్లాలో ఇయ్యపోయినావు, అల్లాడిపోతున్నారు అక్కడ బిడ్డలు. పాపం వాళ్ళని చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. నా దగ్గర మీ లెక్క వందల కోట్లు ఉన్న మొత్తం ఆడిచ్చేద్దును, ఒక అంగిలాగా ఉంటే చాలు వేసుకోనీకి. ఎంత అవస్థపడుతున్నారు తెలుసా? మొత్తం అసలు వాళ్ళకి పని లేదు, పైసలు లేక జలుబులతోనే అక్కడ జ్వరాలతోనే విష జ్వరాలు ప్రబలనే. కనీసం ఇప్పటికైనా డాక్టర్లను పంపించినవా? మనకెందుకు ఆ సోయి? ఢిల్లీ నేతలు రావాలి, జీ హుజూర్ ఇట్లా పెట్టి సాన పెట్టి రుద్దుర్రి, సిగ్గుల్లేవు. మీరు పెడితిరి నేది ఇట్టబట్టే ఏ తిట్టిసుకున్నాకే పెట్టిర్రా మీరు ఈ విగ్రహాలు? ఏంది ఈ పంచాయతీ ఏంది?
ప్రశాంత్ రెడ్డి కోపం వచ్చే, అరే ఏమి రాబాయ్ మీరు మా తెలంగాణ ఈ రాజీవ్ గాంధీ విగ్రహాలను మేము తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి తీరుతామని వచ్చే. పెడతారు, పక్కా పెడతారు. బీఆర్ఎస్ వాళ్ళు అంటేనే ముంజోళ్ళు, జగముండీలు వాళ్ళు. వాళ్ళు ఏదన్నా పట్టుకున్నారు అంటే దాన్ని చేసేదాకా వదలరు. ఇదైతే ఫిక్స్. నేను చూసినా కదా వాళ్ళ ఉద్యమ సమయం నుండి చూస్తున్న కేసీఆర్ 2001 నుండి 14 దాకా చూసిన, 14 నుండి మొన్నటి దాకా చూసిన. వాళ్ళ పార్టీ ఎట్లుంటుంది అంటే బీఆర్ఎస్ అంటేనే ఒక మొండిగా జగమొండిలు. వాళ్ళు ఏదైనా కావాలి ఏదైనా చేయాలి అంటే ఎంతకైనా తెగిస్తారు, ప్రాణం కూడా లెక్క చేయరు. మీ లెక్క అదురుపిత్తుల లెక్క పోయి ఏదైనా మూలకు జాక్కోరు. ఇదే చెప్తున్నా నేను, ఫ్యాక్టే. అవో అట్లుంటుంది వాళ్ళతోని.